బిర్లామందిర్ కంటే సంఘమే గొప్పది.
మీ పీసు కంటే నా గోచి గొప్పది. నీకు ఇస్తా ఉండు, నువ్వు కంటిన్యూ చేయి, నువ్వు నువ్వు కంప్లీట్ చేయరా, నేను చెప్తా.
సేవకుడు అంటే ఏమనుకుంటున్నారు? దేవుని గుండెల మీద ఆనుకునేవాడు.
గుండెల మీద ఆడుకోకపోతే ఆ గిలక్కాయలతో ఆడుకోండి, మాకేంటిరా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
మా బిర్లామందిర్ గురించి నువ్వు ఎందుకు మాట్లాడావు?
భీష్ముడిని కూడా ఆయన చంపటం అంత తేలికైన విషయం కాదు. ఆయనకు ఆయనే చనిపోయేలా చేయాలన్నప్పుడు మహాభారతంలో శ్రీకృష్ణుల వారి ఆజ్ఞానుసారం అర్జునుడు ఏం చేశాడంటే,
ఆ విధంగా శరీరం అంతా బాణాలు గుచ్చుకున్నటువంటి భీష్ముడు రథం మీద నుండి కింద పడ్డాడు. అప్పుడు భీష్ముడు అంటాడు, నీవు గనక వీళ్ళకలాగా ఆ దిళ్ళు సోఫాలు తెచ్చి నా తల కింద పెట్టినట్టయితే నిన్ను శపించేవాడిని అంటాడు. మత మార్పిడి బిచ్చగాళ్ళు పాస్టర్లు వాళ్ళ శవమతాన్ని ప్రచారం చేసుకోవడంలో భాగంగా హిందుత్వాన్ని రకరకాలుగా దూషించడం, అవమానించడం చేస్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో మనం కౌంటర్లు ఇచ్చాం. ఇప్పుడు లేటెస్ట్గా ఒక పాస్టర్ వీడియో దొరికింది, అదంటో ఒకసారి మీకు కూడా చూడండి.
ప్రధానమంత్రి కంటే సేవకుడే గొప్పోడు, ముఖ్యమంత్రి కంటే సేవకుడే గొప్పోడు.
ప్రధానమంత్రి కంటే ముఖ్యమంత్రి కంటే పాస్టర్లు గొప్పవాళ్ళు అంటండి. ఇది రాజ్యాంగాన్ని అవమానించడం కదా. సరే చూద్దాం.
బిర్లామందిర్ కంటే సంఘమే గొప్పది.
ఇది ఇది పట్టుకోండి. ఇక బిర్లామందిర్ అంటే వెంకటేశ్వర స్వామి దేవస్థానం కంటే ఏళ్ల దిక్కుమాలిన సంఘం, శవాలతో శవారాధనతో కూడినటువంటి వీళ్ళ చర్చి గొప్పదంట. ఇప్పుడు వీడి శవం గొప్పది అని చెప్పుకోవచ్చు, వీడి సంఘం గొప్పది అని చెప్పుకోవచ్చు. బిర్లామందిర్ కంటే ఏంటి దాని మీనింగ్ ఏంటి? పుల్లబెట్టి కెలికేది వీళ్ళు, జనాలు తిరగబడుతుంటే అమ్మో మా మీద దాడులు చేస్తున్నారు, మా మీద తిరగబడుతున్నారు, మమ్మల్ని ఎదుర్కొంటున్నారు అంటే మీరు ఈ రకంగా ఉన్మాదంతో పైత్యంతో నోటికొచ్చింది పేల్తా ఉంటే చూస్తా ఊరుకుంటారా? నీకు ఇస్తా ఉండు, నువ్వు కంటిన్యూ చేయి, నువ్వు నువ్వు కంప్లీట్ చేయరా, నేను చెప్తా.
నాసా సంస్థ కంటే సంఘమే గొప్పది.
నాసా కంటే కూడా సంఘమే గొప్పదంట. ఏంటి మరి bible లో అద్భుతమైన సైన్స్ ఉంటుంది కదా, అందువల్ల నాసా శాస్త్రవేత్తల కంటే ఈ bible శాస్త్రవేత్తలు చెప్పిందే గొప్పదే. అందుకే bible బ్యాన్ చేశారు అమెరికాలో. అందులో అన్నీ కూడా అబద్ధాలు ఉన్నాయి, చిన్నపిల్లలకి చెప్తే పాడైపోతారని చెప్పి వాడిని స్కూల్స్లో చెప్పొద్దు, అమెరికా సుప్రీంకోర్టు బ్యాన్ చేసింది.
ఆ సంఘాన్ని కాపాడుకోవడానికి దేవుడు కాపరిని పెట్టాడంటే కాపరి ఎంత గొప్పోడై ఉండాలి? నీకు కోట్లుంటే ఎంత, నీకు సూట్లుంటే ఎంత, సేవకుడి పాదాల గోటికి సరిపోం మనం. ఎప్పుడు కూడా మనం కూడా మనకున్న డబ్బును బట్టి ఏదో కాపరిని చిన్న చేద్దాం అనుకుంటాం. ఎవరికి కావాలి నీ డబ్బు?
బా వింటున్నారా క్రైస్తవులు? ఎవరికి కావాలి మీరు డబ్బులు అడుగుతున్నాడు పాస్టర్. కాబట్టి మీరు పాస్టర్లు డబ్బులు ఇవ్వకండి, అసలు దాని విలువ ఏంటో అప్పుడు తెలిసిద్ది వాళ్ళకి. అయినా ఎవరికి కావాలి మీరు డబ్బు అన్నప్పుడు అసలు ఆ డబ్బు కోసం ఎన్ని రకాలుగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. వీడియోలు చూసారు మీరు.
దశంభాగాలు పెంచడానికి ఎన్ని బ్లాక్మెయిల్స్ చేశారు వీళ్ళు.
దేవుని కృప వల్ల ఆయన ఆయన కుటుంబం పోషింపబడుతుంది, నువ్వేసే బిచ్చం వల్ల కాదు.
అది సరే, దేవుడి కృప వల్ల మీకు డబ్బులు వస్తాయి కదండి, మా దశంభాగాలు అవసరం లేదుగా, మాకు అసలే నలిగిపోయి ఉన్నాయి మా జీవితాలు అని చెప్పి క్రైస్తవులు దశంభాగాలు ఇవ్వడం ఆపేసేయండి. వీడు చెప్పేది ఎంతవరకు నికరమో తెలిసిద్ది మనకి.
మార్చుకోవాలి మన ఆలోచన ధోరణి. సేవకుడు అంటే ఏమనుకుంటున్నారు? దేవుని గుండెల మీద ఆనుకునేవాడు.
ఇప్పుడు నేనేమంటానంటే, మీ దేవుడు అనబడేవాడి గుండెల మీద ఆడుకోకపోతే ఆడి గిలక్కాయలు తాడుకోండి, మాకేంటిరా? ఆడి గిలక్కాయలు తాడుకోండి, మాకేంటి? మా బిర్లామందిర్ గురించి నువ్వు ఎందుకు మాట్లాడావు? మా దేవుడు ఆడుకుంటానని చెప్పు, మా బిర్లామందిర్ గురించి నీకెందుకురా? hindu ఆచారాలని కాపీ కొట్టకుండా వీళ్ళకి పొద్దు గడవదు, hindu పూజా విధానాలను కాపీ కొట్టకుండా వీళ్ళకి అసలు దేవుణ్ణి ఎలా ఆరాధించాలో కూడా తెలియదు. యేసు అష్టోత్తరం, యేసు సహస్రనామావళి, యేసు భగవద్గీత మొత్తం హిందుత్వంలో నుంచి ఎత్తుకు రావాలి. మీకు ఒక సాహిత్యాన్ని సృష్టించడం తెలియదు, ఒక దేవాలయాన్ని నిర్మాణం చేయడం తెలియదు, కట్టిన వాటిని కూలగొడతారు. ఉన్నవి నాశనం చేయడం తప్ప సృజనాత్మకంగా ఆధ్యాత్మికంగా ఒక నిర్మాణం చేయటం కానీ, ఒక సాహిత్య సంపదని ఇవ్వటం కానీ ఇవేవి చేతగాని సన్నాసులు ఆటికంటే మాది గొప్పది, వీటికంటే మాది గొప్పది, ఎందుకురా గొప్పదే? అది ఇంకొకసారి నీ శవార్త మత ప్రచారంలో భాగంగా మా దేవుళ్ళ గురించి, మా దేవాలయాల గురించి తక్కువ చేసి మాట్లాడితే మీ పీసు కంటే నా గోచి గొప్పది అంట, మీ శవం కంటే శ్మశానంలో దొరికే బూడిద గొప్పది అంట, మీ సంఘ కాపరి కంటే శ్మశాన కాపరి వంద రెట్లు గొప్పడు. సరిపోయిందా? ఇంకొకటి, మహాసేన రాజేష్ మాట్లాడిన ఒక వీడియో వచ్చింది. రామోజీరావు గారు చనిపోయారు కదా, ఈ రామోజీరావు గారి గురించి ప్రస్తావన చేస్తూ మహాభారతంలోని భీష్ముడి క్యారెక్టర్తో ఈయన పోల్చాడు. అయితే అక్కడ ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అంటే క్రిటిసైజ్ చేయాలనే ఉద్దేశంతో కాదు, కానీ సరిగ్గా నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అసలు అదేమిటి అనేది ఆయన మాటలో ఒకసారి చూద్దాం.
మహాభారతంలో భీష్ముడు అని చెప్పి ఒక కురువృద్ధుడి చరిత్ర ఉందండి. ఆయన మొత్తం కురువంశానికే ఆద్యుడు. కురువంశం అభివృద్ధి చెందడానికి వారందరినీ రక్షణగా కాపాడింది ఆ భీష్ముడు అనే పెద్ద ఆయన. ఆయనకి ఒక వరం ఉందండి. ఆయన ఎప్పుడు చనిపోవాలని కోరుకుంటే ఆయన కోరుకున్నప్పుడే ఆయనకి చావు వస్తుంది తప్ప మామూలుగా అయితే ఎవడు చంపలేడు ఆయన్ని. అలాంటి వరంతో ఉన్న వ్యక్తి భీష్ముడు. సేమ్ అదే వరం రామోజీరావు గారికి కూడా ఉందేమో అనుకుంటున్నాను నేను. భీష్ముడిలాగే ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమి చూసేదాకా ఆయన ప్రాణాన్ని వదలలేదండి. భీష్ముడిని కూడా ఆయన చంపటం అంత తేలికైన విషయం కాదు. ఆయనకు ఆయనే చనిపోయేలా చేయాలన్నప్పుడు మహాభారతంలో శ్రీకృష్ణుల వారి ఆజ్ఞానుసారం అర్జునుడు ఏం చేశాడంటే బాణాలతో ఆయనకి ఒక ఒక పాన్పు ఏర్పాటు చేశాడు. అంటే బాణాలన్నీ దిగిపోయి ఉంటాయి, ఆ బాణాల మీద అలా అలా పడిపోయి ఉంటాడు ఆయన.
అలా ఎంతసేపు బతకగలుగుతాడు? ఆ బాధ ఆయన భరించలేడు కాబట్టి, ఆ వేదన భరించలేడు కాబట్టి ఆయనకి ఆయన ఎస్ నేను చనిపోవాలని కోరుకుంటాడు. కాబట్టి ఆయనకి ఆ ఏర్పాటు చేయండి అనేది అప్పుడున్న యుద్ధతంత్రం. అది శత్రువు కాబట్టి అది చేశాడు యుద్ధంలో అంటే పర్వాలేదు. ఇక్కడ అదే పాన్పే ఏర్పాటు చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రామోజీరావు గారికి.
అది మీకు అర్థమైంది కదా. భీష్ముడు తనంతట తనే చనిపోవాలి అని అనుకునేలాగా చేయటానికి, ఆయన్ని నరకయాతన పెట్టడానికి అర్జునుడి చేత శ్రీకృష్ణుడు ఈ బాణాలతో ఒక పాన్పు ఏర్పాటు చేయించాడు. అంటే ఆ బాణాలు శరీరంలో గుచ్చుకుంటూ ఉంటే ఆ నరకయాతన పడలేక ఇంకా ఈ బ్రతుకు కంటే చచ్చిపోవడమే మేలని చెప్పి భీష్ముడు తనంతట తానే అనుకోవాలి, ఆ ఉద్దేశంతో చేశాడు అని చెప్పి రాజేష్ చెప్పడం జరిగింది. కానీ వాస్తవానికి మహాభారతంలో యుద్ధంలో భాగంగా అర్జునుడు శర పరంపరతో భీష్ముని కొట్టేస్తాడు. ఎక్కడా కూడా అంగుళం కూడా ఖాళీ లేకుండా భీష్ముడి శరీరం అంతా కూడా బాణాలతో దిగబడిపోతాయి. ఆ విధంగా శరీరం అంతా బాణాలు గుచ్చుకున్నటువంటి భీష్ముడు రథం మీద నుండి కింద పడ్డాడు. కానీ ఒళ్ళంతా బాణాలు దిగబడి ఉండటం వల్ల ఆయన శరీరం నేలని తాకలేదు. ఇది మహాభారతం చెప్తుంది. సినిమాల ద్వారా కూడా కొన్ని కల్పితాలు, అవాస్తవాలు ప్రచారంలో ఉన్నాయి. సినిమాల్లో ఏం చూపించారంటే, వీరుడు, అంతటి మహావీరుడు భీష్ముడు నేల మీద పడిపోవటం సమంజసం కాదు కాబట్టి అర్జున బాణాలతో శయ్య ఏర్పాటు చేయని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా ఒక ఎన్టీఆర్ సినిమాలో చూస్తాం. కానీ అది వాస్తవం కాదు, మహాభారతంలో అలా లేదు. మహాభారతంలోని భీష్మ పర్వంలో నూట పంతొమ్మిదవ అధ్యాయం ఎనభై ఏడవ శ్లోకం, ఈ రీతిగా నీ పెదతండ్రి భీష్ముడు పదునైన ములుకులు గల అర్జునుని బాణాలతో యుద్ధరంగంలో చాలా తీవ్రంగా గాయపడి నీ పుత్రులు అంతా చూస్తుండగానే సూర్యాస్తమానం కాకముందు తూర్పు దిక్కు శిరస్సు ఉండగా రథం మీద నుంచి కింద పడ్డాడు. ఇక్కడ సంజయుడు చెప్తున్న ధృతరాష్ట్రుడితో భీష్ముడు ఎలా పడిపోయాడు అనే విధానాన్ని. ఇక ఆ తర్వాత తొంభై తొంభై ఒకటి శ్లోకాలు చూస్తే, ధరణీం నా సపస్పర్శ్య శరసంఘై సమావృత అంటే చివరి పాదం అనమాట. శరీరం అంతా బాణాలు దిగబడి ఉండటం వల్ల ఆయన నేలను తగలలేదు. ధరణీం అంటే నేలని, నా సపస్పర్శ తాకలేదు. ఎందువల్ల? ఆయన శరీరం అంతా బాణాలు దిగబడి ఉండటం వల్ల. భీష్ముడు ఆ విధంగా కింద పడిపోయిన తర్వాత ఆకాశవాణి పలికింది. ఏమని? మహాత్ముడు, గంగాపుత్రుడు, సర్వశస్త్రధారులలో శ్రేష్ఠుడు, కాలాన్ని అదుపులో పెట్టుకునేవాడు, నరశ్రేష్ఠుడైన భీష్ముడు దక్షిణాయనంలో మరణించడానికి ఎందుకు సిద్ధమైనాడు? ఏమిటయా భీష్మ, దక్షిణాయనంలో మరణిస్తున్నావు ఏంటని చెప్పి ఆకాశవాణి అడిగింది. ఆ దేవవాణిని విన్న గాంగేయుడు నేనింకా జీవించే ఉన్నాను అన్నాడు. లేదు లేదు, నేను ఇంకా మరణించలేదు, నేను ప్రాణాలతో ఉన్నాను. సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించేదాకా నేను ప్రాణాలతో జీవించే ఉంటాను అని అన్నాడు. అంతే తప్ప రాజేష్ చెప్పినట్లుగా ఆయన కొన్ని రోజుల పాటు నరకయాతన పడి ఇక నేను ఈ బాధ పడలేనని చెప్పి శరీరం వదిలిపెట్టడం కాదు, తనంతట తానుగా కొన్ని రోజులు జీవించాలనుకున్నాడు. ఎందుకంటే సూర్యుడి యొక్క ఉత్తరాయణ ప్రవేశం వరకు. మరి అయితే సినిమాలో చూపించినట్లుగా భీష్ముడికి ఈ శయ్య, బాణాలతో శయ్య ఏర్పాటు చేయటం అనేది లేదా అంటే అది అర్ధసత్యం అన్నమాట.
ఏమైందనంటే అక్కడ ఆ విధంగా పడిపోయిన తర్వాత ఆయన తలకి ఎలాంటి ఆధారం లేకుండా వెనక్కి వాలుతూ ఉంది, తల వేలాడుతూ ఉందన్నమాట. ఆ సమయంలో అక్కడికి వచ్చినటువంటి రాజులు, వీరులు అందరూ కూడా చుట్టూ నిలబడి ఉన్నారు. వాళ్ళందరినీ భీష్ముడు అడిగాడు, నా తలకి ఎలాంటి ఆధారం లేకుండా ఉంది, ఏదైనా ఉచితమైనది నా తల కింద ఏర్పాటు చేయండి అని అడిగాడు. అప్పుడు ఆ వీరులందరూ పరుగు పరుగున వెళ్ళి చక్కగా సుతిమెత్తగా ఉండేటటువంటి సుఖవంతమైనటువంటి తలగడలు లాంటివి తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఇవి వీరులు ధరించడానికి ఉచితం కాదు అని చెప్పి అర్జునుని పిలిచాడు. అర్జున, నాకు ఉచితమైనది ఏదైనా నా తల కింద ఉండేటటువంటిది నీకు ఏది శ్రేష్టం అనిపిస్తుందో అది ఇవ్వు అని అడిగాడు. అప్పుడు అర్జునుడు బాగా ఆలోచించి బాణాలతో కొంచెం వంపు తిరిగిన బాణాలను ప్రయోగించి ఆయనకి తలగడలాగా ఉండేలాగా ఏర్పాటు చేశాడు. అప్పుడు భీష్ముడు అంటాడు, నీవు గనక ఇలాంటి పని నువ్వు చేయకపోయినట్లయితే, వీళ్ళకలాగా దిళ్ళు సోఫాలు తెచ్చి నా తల కింద పెట్టినట్టయితే నిన్ను శపించేవాడిని అంటాడు. కాబట్టి రాజేష్ చెప్పినట్లుగా భీష్ముడి నరకయాతన పెట్టాలని చెప్పి అర్జునుడు ఆ సేయ ఏర్పాటు చేయలేదు. భీష్ముడి ఒంటి మీద ఉన్నటువంటి బాణాలు ఆయన రథం మీద నుండి కింద పడినప్పుడు నేల తాకకుండా అడ్డుపడ్డాయి. ఆ తలకి ఆధారం లేకపోతే బాణాలతో అర్జునుడు తలగడ ఏర్పాటు చేశాడు. అలాగే ఆయన ఉత్తరాయణ కాలం వరకు వేచి ఉండి తన ప్రాణాలని అప్పుడు పరిత్యజించాడు. ఆ సమయంలో కూడా ఆయన కొన్ని ధర్మశాస్త్రోపదేశాలు, రాజనీతి ఇవన్నీ కూడా బోధించాడు. విష్ణు సహస్రనామం కూడా అప్పుడే వచ్చింది. ఇక్కడ రాజేష్ ఉద్దేశం ఏంటంటే, అక్కడ శ్రీకృష్ణుడు ఎలా అయితే భీష్ముడిని ఇబ్బంది పెట్టాలని చెప్పి అర్జునుడు అలా చేయించాడో, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా రామోజీరావుని అంటే అంత కురువృద్ధుణ్ణి ఇబ్బంది పెట్టడానికి అలాంటి ఒక మరణశయ్యని ఏర్పాటు చేశాడు అని చెప్పి చెప్పడం ఈయన ఉద్దేశం అనమాట. కాకపోతే ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ లేకపోవడం వల్ల మాట్లాడిందే తప్ప అతను క్రిటిసైజ్ చేయాలి, కించపరచాలనే ఉద్దేశం నాకు కనపడలేదు. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దాం. అయితే జనాలకి తప్పుడు సమాచారం వెళ్ళకూడదు కాబట్టి సరైన వాస్తవం ఏంటి అనేది ఈ విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.